ఏపీలో ఏదైతే స్వయం ఉపాధి స్వయం ఉపాధి పథకాలకు దరఖాస్తులు అయితే చేశారో అందులో దివ్యాంగులకైతే శుభవార్త చెప్పడం జరిగింది. స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకున్నారు కదా, అందులో ఐదు శాతం రిజర్వేషన్ దివ్యాంగులకు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే దివ్యాంగులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. వివిధ కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వం అమలు చేస్తున్న స్వయం ఉపాధి రుణాల రుణ రాయితీ రుణాల పథకాల్లో వారికి ఐదు శాతం రిజర్వేషన్ తప్పనిసరి చేసింది. దివ్యాంగుల హక్కు చట్టం రెండు వేల పదహారు ప్రకారం దీన్ని అన్ని శాఖలు కూడా అమలు చేయాలని స్పష్టం చేసింది. ప్రభుత్వం ఇప్పటికే బీసీ, ఎస్సీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల కార్పొరేషన్లు ట్రైకార్ ద్వారా యాభై శాతం రాయితీతో జీవనోపాధి కల్పనకు రుణాలు అందించే పథకాలను అమలు చేస్తుంది. అన్ని కార్పొరేషన్లకు కలిసి దాదాపు పదిహేను వందల కోట్లు బడ్జెట్ కేటాయించింది. మరోవైపు హిజ్రాలకు కూడా జీవనోపాధి కల్పనకు గాను వారి చేత ప్రత్యేకంగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి తెదేపా ప్రభుత్వం వారిలో వారితో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేయించింది. కొన్ని సంఘాలు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. అప్పట్లో వారికి గృహ గృహాలు కూడా మంజూరు చేసింది. వైకాపా ప్రభుత్వం హయాంలో వీరి అభివృద్ధిని పక్కన పెట్టింది. తాజాగా కూటమి ప్రభుత్వం హిజ్రాలతో డ్వాక్రా సంఘాల ఏర్పాటును పునరుద్ధరించాలని నిర్ణయించింది. త్వరలో నిర్వహించనున్న కలెక్టర్ల సదస్సులు ఆ మేరకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే ఏదైతే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా స్వయం ఉపాధికి సంబంధించి రుణాలు దరఖాస్తులు అయితే చేశారో అందులో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషను, హిజ్రాలకు కూడా ప్రత్యేకంగా అయితే ఇక్కడ కేటాయింపులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడంతో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పి అనుకోవచ్చు అనమాట దివ్యాంగులందరికీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.